ముందు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు లాస్ట్ వరకు చూస్తారు. ముందు సబ్స్క్రైబ్ చేయకుండా లాస్ట్ వరకు చూసే వాళ్ళు లాస్ట్ లో సబ్స్క్రైబ్ చేస్తారు. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం పక్కా.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారండి Usharani properties YouTube channel. Please like, share, subscribe. ఇవాళ టాపిక్ వచ్చేసరికి ఇక్కడ మీరు ప్రీవియస్ మీరు చూసింది వితౌట్ కబోర్డ్స్ అయితే చూపించామండి. హాల్లో మనకి ఎంట్రన్స్ ఈ విధంగా అయితే కనబడుతుంది కదా కబోర్డ్స్తో పాటు. ఇది ఫస్ట్ బెడ్రూము. సేమ్ యాజ్ టీజ్గా లాస్ట్ చూసినట్టుగానే మొత్తం త్రీ బెడ్రూమ్స్ అండి. విత్ అటాచ్డ్ వాష్రూమ్తో పాటు అయితే ఇవ్వడం జరుగుతుందండి. సేమ్ ఇది కూడా టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చి పదిహేను వందల ఎనభై ఎస్ఎఫ్టీ అండి. Plinth Area పన్నెండు వందలు ఇచ్చారు, కామన్ రెండు వందలు, Car Parking వచ్చేసరికి హండ్రెడ్, అన్డివైడెడ్ షేర్ నలభై గజాలు అయితే ఇవ్వడం జరిగిందండి. చూస్తున్నారు కదా, ఇది విత్ కబోర్డ్స్తో అయితే మటుకు అరవై ఎనిమిది లక్షలండి. వితౌట్ కబోర్డ్స్తో కావాలనుకుంటే కనుక టూ కాట్స్ అండ్ కిచెన్ చిమ్నీతో అరవై లక్షలకి అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది లొకేషన్ వచ్చి విజయవాడలో ఉన్న ఎనికేపాడు దగ్గర అయితే Flats అవైలబుల్ అయితే ఉన్నాయండి. కొత్తగా కన్స్ట్రక్షన్ చేయించి మంచి ఫెసిలిటీస్తో, అన్ని సౌకర్యాలతో, మనకి అన్ని స్పెసిఫికేషన్స్తో పాటు ఇవ్వడం అయితే జరుగుతుంది. ప్రీవియస్ మీరు చూసిన వీడియోలో ఉన్న మోడల్కి ఈ మోడల్కి చాలా చేంజెస్ అయితే ఉన్నాయండి. సేమ్ ఫీచర్స్ ఉంటాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్ప్లే మీద కనబడే నెంబర్కి అయితే కాల్ చేయండి. మంచి ప్రైమ్ లొకేషన్లో ఇటువంటి కాస్ట్లీ గల త్రీ బిహెచ్కే లగ్జరీ అపార్ట్మెంట్స్లో Flats అయితే దొరకడం చాలా అదృష్టం. ఈ స్పెసిఫికేషన్స్తో పాటు ఇంత మంచి ప్రైమ్ లొకేషన్లో మంచి కాస్ట్లీ ఏరియాలో మనకి ఈ Flats అయితే అవైలబుల్ ఉన్నాయండి. North east facing, east facing పాటు మనకి అవైలబుల్ అయితే ఉన్నాయి. చూసారు కదా, చుట్టూతా వాతావరణం అయితే ఈ విధంగా ఉన్నాయి. అన్ని విల్లాస్, డూప్లెక్స్ విల్లాస్ అండ్ మరియు కొత్తగా కన్స్ట్రక్షన్ అయిన అపార్ట్మెంట్స్, మంచి లగ్జరీగా ఉన్న ఏరియా ఏరియా అండ్ హైవేకి అతి సమీపంలో ఉందండి. మెయిన్ రోడ్ ఫేసింగ్కి చాలా దగ్గరలో ఉన్న ఈ Flats అయితే మనకి సేల్కి రావడం జరిగింది. ఈ లొకేషన్కి పక్కనే ఢిల్లీ పబ్లిక్ స్కూల్ కూడా అవైలబుల్ ఉందండి, ఇంటర్నేషనల్ స్కూలు.
ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to.
దీనితోటి ఎస్బీఐ వారు ఎయిట్ పాయింట్ ఫోర్ పర్సెంటేజ్ అతి తక్కువ ఇంట్రెస్ట్ రేట్తో లోన్ కూడా అవైలబుల్ ఉందండి. Thank you friends, please like, share, subscribe.